గారికి వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలికేస్తూ ఉన్నాము. మన తెలుగు వేదిక పైనే కాదు, విశ్వ వేదికల పైన కూడా మన పాట వినిపించేంతగా, అందరినీ మరిపించేంతగా తన సంగీతంతో మనల్ని మెప్పిస్తున్నటువంటి MM Keeravani గారికి వేదికపైకి స్వాగతం పలికేస్తూ, sir, requesting you to please speak.
Power star గౌరవనీయులు మనందరి అభిమాన పాత్రులు పవన్ కళ్యాణ్ గారికి, వారి అభిమానులైన అశేష జనవాహినికి గుడ్ ఈవినింగ్. నేనొక మ్యూజిక్ డైరెక్టర్ని. Silence, silence, silence please. నేనొక మ్యూజిక్ డైరెక్టర్ని, కానీ ఇక్కడ ఆర్కెస్ట్రా కనబట్టలా. హలో, నేనొక మ్యూజిక్ డైరెక్టర్ని. ఇక్కడ ఏం ఉండాలి? ఇక్కడ వైలెన్స్ ఉండాలి, అక్కడ గిటార్స్ ఉండాలి, అక్కడ తబలాలు అవి ఉండాలి, సింగర్లు ఉండాలి, డ్రమ్స్ ఉండాలి. ఏడి శివమణి? ఏడి శివమణి? ఏడి శివమణి? లేడు ఇక్కడ. శివమణి లేడు, డ్రమ్స్ కూడా లేవు. కానీ ఒక డ్రమ్ ఉంది. ఈ డ్రమ్ముతో పాటు నాకు ఒక ఆర్కెస్ట్రా ఉంది. ఎవరు? మీరే. సో మీరు నాతో కలిసి గొంతు కలుపుతానంటే నేను ఇప్పుడు ఒక పాట పాడతా. Are you ready? Are you ready? Okay, come on boys. ఒకసారి ఏమన్నా చూపించు, ఏమన్నా చూపించు. ఇది అంతేనా? ఓకే, ఫోన్ తీసేయి.
Hello.
Okay, you are my orchestra, you are my singers, you have to obey me now. నేనేం చెప్తుంది వినండి, నేను పాడింది రిపీట్ చేయండి after the beat. Okay, got. సనాతన ధర్మ పరిరక్షణయాగం కోట్లాది హృదయాలలో కొలువు తీరిన యోగం. సనాతన ధర్మ పరిరక్షణయాగం కోట్లాది హృదయాలలో కొలువు తీరిన యోగం. సంఘహితమును కోరి సుఖశాంతులు త్యాగం, అభిమాన జనులపై అంతులేని అనురాగం. వీరా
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 వీరా,
నిప్పుల కడలి నువ్వేరా,
నిప్పుల కడలి నువ్వేరా,
పవన ప్రభంజన వీరా,
పవన ప్రభంజన వీరా,
వెనుకడుగెరుగని ధీరా,
వెనుకడుగెరుగని ధీరా,
భయానికి భయమే నీరా,
భయానికి భయమే వీరా, వీరా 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 వీరా,
వీరా సింగ్ వీరా వీరా, నమ్మిన గమ్యము చేరా,
నమ్మిన గమ్యము చేరా,
దుమ్మును దులుపుతురారా,
దుమ్మును దులుపుతురారా,
మనసును గెలిచిన శూరా,
మనసులు గెలిచిన శూరా,
జనసేనాని నువ్వేరా,
జనసేనాని నువ్వేరా, వీరా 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 వీరా
వీరా వీరా వీరా వీరా వీరా
వీరా.
Okay, thank you, thank you, thank you, thank you. ఎవరైనా ఒక మాట చెప్పినప్పుడు బల్లగుద్ది చెప్తున్నాను అంటారు, బట్ నేను డ్రమ్ము గుద్ది చెప్తున్నా. మీకు రేపటి నుంచి ఒక పండగ. Thank you.
Keeravani sir, hats off to you. సంగీతంలో మీరే వీరా అని మరొక్కసారి ప్రూవ్ చేశారు. హ్యాట్స్ ఆఫ్. ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఫర్ MM Keeravani సార్.